రాజశేఖర్ అన్న వర్క్ మీద ఉన్నాడు అనమాట. రాజశేఖర్ అన్నకి సడన్ సర్ప్రైజ్ ఇద్దాం. హాయ్ రాజశేఖర్ అన్న. హాయ్ రాజశేఖర్ అన్న, ఎలా ఉన్నారు అన్న?
హాయ్ చిరు. హాయ్ చిరు, బాగున్నా? ఓకే చిరు, బాగున్నాం.
కార్లు అనేది అన్ని అందరు క్వశ్చన్ మార్క్ ఏంటంటే, రాజశేఖర్ అన్న మెకానిక్ షెడ్ ఇంత పెద్ద ఉంది కదా కార్ కేర్ అనేది, రాజశేఖర్ అన్న ఏం చేస్తాడని అడిగారు. నేను వాళ్ళకి ఒకటే క్లారిటీ ఇచ్చిన, రాజశేఖర్ అన్న 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక మెకానిక్ ఎవరైనా కారు కొనే ముందు కంపల్సరీ మెకానిక్ తీసుకొని వస్తారు కాబట్టి మీ దగ్గర తీసుకొచ్చినా మీరు వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు, ఎలాంటి చెప్తారు?
మన దగ్గర వెహికల్ మొత్తం చెక్ చేపిస్తామండి. వాళ్ళు మెకానిక్ తెచ్చుకోవచ్చు, లేకుంటే మెకానిక్ తెచ్చుకోకుండా మన దగ్గరికి వచ్చినా కానీ మనం మొత్తం చెక్ చేపిస్తాం. మన దగ్గర స్టాఫ్ కూడా ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉన్నారు, మనం ఉన్నాము. మొత్తం చెక్ చేసిన తర్వాతనే వెహికల్ వాళ్ళకు అప్పచెప్తామండి.
సో మీరు ఫుల్ వీడియో చూడండి. అన్న ఒకవేళ కారు కొనేటప్పుడు మీరు మెకానిక్ తెచ్చుకోకపోయినా పర్లే, ఇక్కడికి వస్తే అన్న చెక్ చేయించి కారు ఇచ్చే పంపిస్తా అని చెప్తున్నాడు. Visit Mallapur Gokul Nagar SVM car care.
All vehicles, all companies మన దగ్గర కార్లు దొరుకుతాయండి. ఇంకోటి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. మన దగ్గర యాక్సిడెంట్ ఉండదు. ఇంజన్ పరంగా కానీ యాక్సిడెంట్ పరంగా కానీ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మనం వెహికల్ సేల్కి పెడతాము. మీరు అది గ్యారంటీ ఇస్తాం మనమైతే. ఎలాంటి అభ్యంతరం లేదు మీకు. మీరు మొత్తం మెకానిక్ కూడా కావాలన్నా కానీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మేము కూడా మెకానిక్స్ ఉంటాము. మా దగ్గర స్టాఫ్ కూడా చాలా ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉంటారు. మేము కూడా చెక్ చేసి ఇస్తామండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు.
అన్న కూడా మెకానికే.
మేము కూడా మెకానిక్లమే. 25 ఇయర్స్ నుంచి మేము మెకానిక్ ఫీల్డ్లోనే ఉన్నాము. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మొత్తం చెక్ చేసిన తర్వాత వెహికల్ మీకు ఇస్తాము.
ఫైనాన్స్ అన్న?
ఫైనాన్స్ కూడా మేము ఫైనాన్స్ కూడా చేయించేస్తాము. మీకు ఎలాంటి వెహికల్ కావాలన్నా కానీ, ఏ ఫైనాన్స్ కావాలన్నా కానీ మీకు ఫైనాన్స్ చేయించి మీకు వెహికల్ ఇస్తామండి.
ఫైనాన్స్ అవైలబుల్ మన దగ్గర.
ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
ట్రబుల్ వస్తే మళ్ళీ తీసుకొచ్చి ఇష్యూస్ అలా జరగకుండా ప్రాపర్గా ఒక మెకానిక్ తీసుకొచ్చి కార్ చెక్ చేయించుకొని తీసుకెళ్ళాలంటుండు. మీకు తెలియని నిజం, నాకు తెలిసిన నిజం ఏంటంటే మన రాజశేఖర్ రెడ్డి అన్న కూడా ఒక మెకానికే ఒకప్పుడు. ఇప్పుడు ఆ అవగాహన, ఆ కాన్సెప్ట్ తీసుకొని కార్లు అనే సేల్కి అండ్ ఇక్కడ మెకానిక్ కూడా నడిపిస్తా ఉన్నాడు అనమాట. SVM car care and car purchase and sale కూడా ఉంది. హాయ్ అన్న, రాజశేఖర్ అన్న.
హాయ్ చిరు.
అన్న
మనము గత 25 ఇయర్స్ నుంచి మెకానిక్ చేస్తున్నాము. తర్వాత వర్క్షాప్ కూడా మెయింటైన్ చేస్తున్నామండి. మన వెహికల్స్ కూడా సేల్ చేస్తున్నాం. ఇప్పుడు సేల్ అండ్ పర్చేస్ కూడా ఉంది మన దగ్గర. మీరు వెహికల్ ఏడ తీసుకునే కానీ ఎక్కడైనా తీసుకోండి, మన దగ్గర తీసుకోవాలని ఏం లేదు. ఎక్కడ తీసుకునే కానీ మీరు వెహికల్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత యాక్సిడెంట్ అయిందా లేదంటే యాక్సిడెంట్ పరంగా కానీ మొత్తం పిల్లర్లు కానీ లేదంటే అప్రాన్లు కానీ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మీరు వెహికల్ తీసుకోండి. ఇంజన్ పరంగా కూడా మొత్తం చెక్ చేసుకోండి. ఇట్లా ఇలాగా చాలా మంది మా దగ్గరికి ఎందుకంటే వర్క్షాప్ దగ్గర మాకు సర్వీస్ గురించి వస్తారు కదా, అరే మేము చాలా మోసపోయినామండి, అక్కడ మోసం చేశారు, ఇక్కడ మోసం చేశారు, యాక్సిడెంట్ బండి తీసుకున్నామని చెప్పి చాలా మంది కస్టమర్స్ అట్లా చెప్తున్నారు. మీరు కూడా అట్లా మోసపోకండి. ఇక్కడ తీసుకునే కానీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను యాక్సిడెంట్ ఎలా అవుతుంది ఏంది అనేది మీకు అది కూడా చూపిస్తాను. మీకు మోసపోతున్నారండి యాక్సిడెంట్ వెహికల్ తీసుకొని, నేను మీకు వెహికల్ ఎలా చెక్ చేసుకోవాలి, వెహికల్ తీసుకునే ముందు ఏమేమి చూసుకోవాలని చెప్పి నేను చెప్తాను, మీకు చూపిస్తాను ఒకసారి.
ఓకే,
ఇది అప్రాన్ ఉంటుందండి. ఈ అప్రాన్ ఉంటుంది వెహికల్కు. ఏ వెహికల్ అయినా కానీ ఈ అప్రాన్ వచ్చేస్తుంది మనకు. ఒక్కసారి యాక్సిడెంట్ అయిన తర్వాత ఇది ఫినిషింగ్ రాదండి. ఇది షోరూమ్ కించి వస్తుంది ఈ ఫినిషింగ్ అనేది. మొత్తం ఇది ఎంత నీట్గా ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది. ఇది మనకు మళ్ళీ యాక్సిడెంట్ అయిన తర్వాత చేసిన తర్వాత మళ్ళీ కంపల్సరీ కనిపిస్తుంది మనకి యాక్సిడెంట్ అయినట్లు. అదే ఒకటి ఉంటుంది. ఇక బానెట్ కూడా, బానెట్ ఈ లబ్బర్ పిచ్ అనేది ఉంటుందండి. లబ్బర్ పిచ్ మీరు కొత్త బానెట్ తీసుకొచ్చి కంపెనీకి తీసుకొచ్చి బానెట్ వేసినా కానీ ఈ లబ్బర్ పిచ్ అనేది రాదు. ఇది బానెట్ చేంజ్ చేసినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే మేము మెకానిక్స్ చూడంగానే గుర్తుపట్టిపోతాం. అది రెండు అప్రాన్స్ ఉంటాయి. ఈ అప్రాన్స్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి మీరు. ఏడైనా వెహికల్ తీసుకోండి, అప్రాన్స్ చెక్ చేసుకోండి. అది ఇంకా మీకు పిల్లర్స్ కూడా చూపిస్తానండి.
పిల్లర్స్ అంటే అన్న?
పిల్లర్స్, వెహికల్ పిల్లర్స్ ఉంటాయండి. ఇది ఈ పిల్లర్ ఇది
అంటే యాక్సిడెంట్ అయిన బండ్లు గుర్తుపట్టాలంటే ఇదా?
యాక్సిడెంట్ అయిన బండ్లు గుర్తుపట్టాలండి. ఇది కంపల్సరీ చెక్ చేసుకోవాలి మీరు. ఈ పిల్లర్ గిట్ట డ్యామేజ్ అయితే ఈ రిబిట్స్ ఉంటాయండి, షోరూమ్ కించి వస్తాయి. ఇవి చూడండి, ఇవి మనం ఎంత ఒరిజినాలిటీ చేసినా కానీ ఈ రిబిట్స్ అనేటివి మళ్ళీ యాక్సిడెంట్ అయిన తర్వాత ఇవి కరెక్ట్ రావు. ఇవి ఒరిజినల్ ఎట్లా చెక్ చేయాలంటే ఈ కంపల్సరీ ఇవి చూసుకోవాలండి. ఈ పిల్లర్స్ చూసుకోవాలి. ముంగట రెండు పిల్లర్స్, తర్వాత బానైటు, అప్రాన్లు, ఇవి మొత్తం కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఈ డోర్లో కూడా సేమ్ ఇదే పిచ్ ఉంటుందండి. ఇది డోర్ ఒక్కసారి యాక్సిడెంట్ అయిన తర్వాత మనం షోరూమ్ కించి డోర్ కొత్త డోర్ తీసుకునే కానీ ఈ రబ్బర్ పిచ్ అనేది రాదు. ఇది షోరూమ్ కించి వెహికల్ నెంబడి వచ్చిన డోరే ఇట్లా ఒరిజినాలిటీ ఉంటుంది. ఇవి కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. ఇవి తెలియక చాలా మంది కస్టమర్స్ మోసపోతున్నారు. ఒకసారి మీరు వెహికల్ తీసుకునే ముందు మెకానిక్ కానీ లేదంటే ఎవరన్నా తెలిసిన పర్సన్స్ ఎవరైనా ఉంటే చూపించుకొని వెహికల్ తీసుకోండి. మా దగ్గరికి వచ్చినామంటే మేము మొత్తం చెక్ చేసిన తర్వాతనే వెహికల్ సేల్కి పెడతామండి. మా దగ్గర నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి ఏవైనా వెహికల్స్ అన్ని. ఓకే అండి, thank you.
Mallapur SVM Carcare, Gokul Nagar. అద్భుతం అంటే అద్భుతమైన కార్లు ఒక అద్భుతమైన ఫ్యామిలీకి ఉన్నాయి. అన్న, ఈ కార్ చెప్పావా మన వాళ్ళకి?
2018 మోడల్ అండి. 2018 December 19 registration. Vehicle good condition ఉంది. Single owner vehicle, 56,000 kilometer running అయింది. ఫోర్ అలాయ్ వీల్స్ ఉంటాయి, 4 న్యూ టైర్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. Top end model vehicle only 3,90,000కి వస్తుంది.
వావ్,
ఆ వెహికల్ వచ్చేసి మీకు 2015 model Ford Figo Aspire అండి. ఫిగో యాస్పైర్ వెహికల్ మంచిగా ఉంది. 1 lakh kilometer తిరిగింది. 2,90,000కి వచ్చేస్తుంది ఓన్లీ. మీకు ఈ వెహికల్ వచ్చేసి హోండా సిటీ అండి. 2015 model Honda City diesel version, 1 lakh kilometer తిరిగింది. ఓన్లీ 4,35,000. ఆల్టో అండి. ఆల్టో ఇంకా 5 years validity, paper validity ఇంకా 5 years ఉన్నది.
ఎస్,
ఓన్లీ మనకు 1,25,000కి వచ్చేస్తుంది అండి. Swift 2015 model VXI, Swift 2015 model VXI petrol version only మనకు వచ్చేసి 3,85,000కి వచ్చేస్తుందండి. ఎస్ క్రాస్ అండి, 2015 model, top end model S Cross diesel version. Vehicle వచ్చేసి మీకు 5,30,000కి వచ్చేస్తుంది వెహికల్. ఇంకా నెగోషియబుల్ అవుతుంది మీరు వచ్చి మాట్లాడితే. ఇంకా
వావ్,
ఎక్సెంట్ అండి, Xcent diesel version, Xcent 2017 model, 3,50,000 అండి ఓన్లీ. Okay, thank you.
So ఇంత తక్కువ ధరలో కార్లు మన SVM Carcare Mallapur గోకులంలో దొరుకుతాయి. ఇక్కడికి రండి, కార్లు అనేది చూడండి. Purchase your dream car, own car from Gokulnagar Mallapur Rajasekhar అన్న. Thank you.
ఇవే ప్రైస్.